WatchTheToons.
ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో అపారమైన వైభవంతో వెలుగొందిన మహాసామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యాన్ని ధైర్యం, ధర్మం, న్యాయం అనే మూడు స్తంభాలపై నిలబెట్టి పాలించిన మహారాజు పేరు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన గంభీరమైన చూపు, రాజసభలో అడుగుపెట్టగానే అందరిలో గౌరవం కలిగించే వ్యక్తిత్వం ఆయనది. ఒకరోజు విజయనగర రాజ్యసభలో అష్టదిగ్గజాలందరూ సమావేశమయ్యారు. రాజుగారు బంగారు నాణేలను రాజసభకు తెప్పించారు. ఈ బంగారు నాణేలను మీ వినియోగానికి ఇస్తున్నాను. కాని ఒకే ఒక్క షరతు ఉంది. ఈ నాణేలు ఖర్చు చేసే ముందు మీరు తప్పనిసరిగా నా ముఖాన్ని చూడాలి. సభ అంతా నిశ్శబ్దంగా మారిన వేళ రాజుగారు గంభీరంగా ఇలా అన్నారు. నేను చెప్పే ఆదేశాన్ని ఎవరైనా పాటించకపోతే వారికి కఠినమైన శిక్ష తప్పదు. ఇది మీరు ముందే గుర్తుంచుకోండి. ఆ మాటలు చెప్పిన తరువాత రాజు ఆదేశాన్ని అంగీకరించిన మంత్రులందరూ బంగారు నాణేలు తీసుకుని ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచాయి. ఆ తరువాత రాజుగారు మళ్లీ రాజ్యసభను నిర్వహించారు. సభలో కూర్చున్న మంత్రుల వైపు చూసి ఆయన ప్రశ్నించారు. నేను ఇచ్చిన బంగారు నాణేలు ఎవరైనా ఖర్చు చేశారా? సభలో క్షణం నిశ్శబ్దమేర్పడింది. అప్పుడు ఒక మంత్రి ముందుకు వచ్చి వినయంగా ఇలా అన్నాడు. మహారాజా, మేము ఖర్చు చేయలేకపోయాం. ఖర్చు చేసే ముందు మీ ముఖం చూడాలి అన్నారు కదా.
అందుకే బంగారం ఇంకా మా దగ్గరే ఉన్నాయి.
ఆ మాటలు విన్న రాజుగారు తెనాలి రామకృష్ణుడి వైపు చూసి అడిగారు. రామకృష్ణ, నువ్వేమైనా ఖర్చు చేశావా? తెనాలి వినయంగా ముందుకు వచ్చి ఇలా అన్నాడు. అవును మహారాజా, మీరు ఇచ్చిన బంగారు నాణేలతోనే ఈ పూసలహారం, ఈ కొత్త దుస్తులు, ఇంకా చాలా అవసరమైన వస్తువులు నేను కొనుగోలు చేశాను. ఇది విన్న వెంటనే రాజుగారి ముఖం కఠినంగా మారింది. నా మాటను పాటించలేదా రామకృష్ణ? నా ముఖం చూడకుండా ఎలా ఖర్చు చేశావు అని కోపంగా అడిగారు. అప్పుడు తెనాలి చిరునవ్వుతో ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చాడు. మహారాజా, ప్రతి బంగారు నాణేపై మీ ముఖచిత్రమే ఉంది కదా. నేను ప్రతిసారి ఖర్చు చేసే ముందు ఆ నాణేపై ఉన్న మీ ముఖాన్ని చూసే ఖర్చు చేశాను.
ఈ మాటలు విన్న క్షణంలో రాజుగారి కోపం ఆనందంగా మారిపోయింది. రాజ్యసభ మొత్తం తెనాలి తెనాలి అంటూ కరతాళ ధ్వనులతో మార్మోగింది. శ్రీకృష్ణదేవరాయలు ఆనందంగా నవ్వుతూ ఇలా అన్నారు: రామకృష్ణ, నా మాటలోని భావాన్ని నువ్వు అద్భుతంగా అర్థం చేసుకున్నావు. నీ తెలివితేటలు నిజంగా నేర్చుకోవాల్సినవి. వెంటనే రాజుగారు సేవకులను పిలిచి, తెనాలి రామకృష్ణుడికి బహుమతిగా ఇంకా కొన్ని బంగారు నాణేలు ఇవ్వండి అని ఆదేశించారు. ఆ రోజు రాజసభ ఆనందంతో నిండిపోయింది. ఈ కథ మనకు చెప్పే సందేశం ఒక్కటే: నియమాలను భయంతో కాదు, వాటి భావాన్ని బుద్ధితో అర్థం చేసుకోవాలి.